హాయ్ అండి, welcome to Manvik vlogs. ఇంతకీ మీరు ఉగాదికి ఏం చేసుకున్నారు మరి? మేమైతే బచ్చాలు చేసుకున్నాం అనమాట. బచ్చాలంటే ఏంటి అని చూస్తున్నారా? అదేనండి, మీరు అంటారు కదా పోలేలు, దాన్నే మేము బచ్చాలని అంటామన్నమాట మా భాషలో అయితే. ఇంకా మేము ఫెస్టివల్కి విలేజ్కి వెళ్ళాం కాబట్టి ఇక విలేజ్లోనే చేసుకున్నాం అనమాట అవి. ఇంకా పప్పుని బెల్లాన్ని అయితే ఇలా రోకల్లో దంచేసుకొని మెత్తగా పట్టేసుకున్నాను అనమాట. సైడ్కి పెట్టుకున్న తర్వాత ఇలా పిండి కూడా పిసికేసుకున్నాను. ఇంకోటి మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే నాకు పోలేలు రౌండ్గా అయితే రావు. ఇంకా రావని సైలెంట్గా కూర్చుంటే అయిపోతుందా, సరేలే మనకు వచ్చినట్టు చేసేద్దామని చెప్పేసి నేనైతే వాటిని ఇలా మన గరిజెలు ఉంటాయి కదండి, మీకు తెలిసే ఉంటుంది, ఆ టైప్లో అయితే చేసేసాను అనమాట. ఇలా చపాతీ చేసేసి అందులో వన్ సైడ్ పూర్ణం పెట్టేసి దాన్ని క్లోజ్ చేసేస్తా. నాలాగా మీరు ఎవరైనా చేస్తారా? ఇది నేను మా అమ్మని ఫాలో అయిపోయాను అనమాట. మా అమ్మకు కూడా స్టార్టింగ్లో వచ్చేది కాదు, తను కూడా అలానే చేసేసేది. ఇంకా రాదని అలాగే కూర్చోకుండా ఇలా మాకు తినడానికి ఇలా గర్జెల షేప్లో అయితే చేసేసేదనమాట. ఇంకా అమ్మ అయితే ఇప్పుడు రౌండ్గా చేయడం అయితే నేర్చేసుకున్నారు. నేను ఫస్ట్ ట్రై చేశాను కానీ అది వేస్ట్ అయిపోయిందనమాట. సో అందుకని చెప్పేసి ఇలా రౌండ్గానే చేసేసాను. ఇంకా తర్వాత మా అత్తమ్మ అయితే చూపించారనమాట ఎలా చేయాలి అని చెప్పేసి. ఎక్కడ ఫెస్టివల్ వస్తుందో కానీ ఇంట్లో పనికే సరిపోతుంది మొత్తం చేయడానికి ఆ వీటికైతే. నిజం చెప్పాలంటే కిచెన్లో టైం ఎక్కువ స్పెండ్ చేయడం నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. నాలాగా ఎవరైనా ఉన్నారా మీరు కూడా?